Janasena అధినేత pawan kalyan తెనాలి పర్యటన వాయిదా పడింది. ఆయన తీవ్ర జ్వరంతో బాధపడుతున్నారు. ఈ నేపథ్యంలోనే రెండు నుంచి మూడు రోజుల పాటు విశ్రాంతి అవసరమని వైద్యులు సూచించారు. దాన్ని దృష్టిలో పెట్టుకునే ఇవాళ తెనాలి వెళ్లాల్సి ఉన్నా కూడా ఆయన ప్రస్తుతం అయితే రెస్ట్ తీసుకుంటున్నారు. మళ్ళీ రీషెడ్యూల్ చేస్తారు. తన పర్యటనకు సంబంధించి ఈ నెల పన్నెండు వరకు కూడా షెడ్యూల్ చేశారు. ముందుగా తాను ఎక్కడి నుంచి అయితే పోటీ చేస్తున్నారో పిఠాపురంలో ఆయన ఇంటింటి ప్రచారాన్ని కూడా నిర్వహించారు. నిన్న కేవలం ఆయన ప్రతి ఇంటిని సందర్శించడంతో పాటు తనని ఎందుకు గెలిపించాలి, తనని గెలిపిస్తే పిఠాపురం నియోజకవర్గాన్ని ఎలా డెవలప్ చేస్తానన్నది చెప్పే ప్రయత్నం అయితే చేశారు. దాదాపు ఇరవై కిలోమీటర్ల మేర ఆయన పాదయాత్ర కొనసాగింది. తీవ్ర ఎండ ఉన్న నేపథ్యంలో ఆ వడదెబ్బకు ఆయన గురైనట్లుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే తీవ్ర జ్వరం వచ్చింది. రెండు నుంచి మూడు రోజుల పాటు డాక్టర్లు ఆయనకి రెస్ట్ అవసరమని చెప్పిన నేపథ్యంలోనే ఇవాళ తెనాలి వెళ్లాల్సి ఉన్నప్పటికీ కూడా ఆ పర్యటన అయితే జ్వరం కారణంగా వాయిదా పడింది. షెడ్యూల్ ప్రకారం అయితే ఇవాళ సాయంత్రం నాలుగున్నర గంటలకు విజయభేరి వారాహి విజయభేరి యాత్రలో భాగంగా తెనాలి వెళ్లాల్సి ఉంది. అలానే అక్కడ మార్కెట్ సెంటర్ ఏదైతే ఉందో అక్కడ బహిరంగ సభ కూడా నిర్వహించాల్సి ఉంది. ఆ బహిరంగ సభలో pawan kalyan పాల్గొనాల్సి ఉన్నప్పటికీ కూడా జ్వరం కారణంగా ప్రస్తుతం అయితే అది వాయిదా పడింది. అలానే ఉత్తరాంధ్రకు సంబంధించిన షెడ్యూల్ కూడా రీషెడ్యూల్ చేసే ఛాన్సెస్ మనకి ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇవాళ తెనాలిలో ఉంది, రేపేమో నెల్లిమర్ల, అలానే ఏప్రిల్ ఐదున అనకాపల్లి, ఏప్రిల్ ఆరున యలమంచలి, ఏడున పెందుర్తి, ఎనిమిదిన కాకినాడ రూరల్, తొమ్మిదవ తారీఖున పిఠాపురంలో విగ ఉగాది వేడుకల్లో జనసేన అధినేత pawan kalyan పాల్గొనాల్సి ఉంది. అలానే పదవ తారీఖున రాజోలు, పదకొండున పి గన్నవరం, పన్నెండున రాజానగరం ఇక్కడ ఆయన పాల్గొంటారు అన్నట్లుగా ముందుగా అయితే షెడ్యూల్ విడుదల చేశారు. ఇప్పుడు ఆయనకి జ్వరం వచ్చింది కాబట్టి ఆ షెడ్యూల్ ఏదైతే ఉందో దాన్ని రీషెడ్యూల్ చేస్తారు. తర్వాత ఎక్కడి నుంచి ఎలా ఉంటుంది, తన రూట్ మ్యాప్ ఏంటి అన్నది జనసేనకు సంబంధించిన ముఖ్య నేతలు విడుదల చేస్తారు. ఏదేమైనా కూడా pawan kalyan పూర్తి స్థాయిలో ప్రజలకు సేవ చేయాలన్న లక్ష్యంతో రాజకీయాల్లోకి వచ్చారు. ఇప్పుడైతే ఆయన పిఠాపురంలో గడప గడపకు కూడా వెళ్తూ తనను ఎందుకు ఆశీర్వదించాలి అన్నది కూడా చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అలానే ఆరు హామీలు కూడా అక్కడ ఆయన ఇచ్చారు. ఎలాగ డెవలప్ చేస్తారు, దానికి సంబంధించి కేంద్రం నుంచి ఎలాంటి నిధులను తీసుకొస్తారు, ఎన్ని నిధులను తీసుకొస్తారు, ఏ రకంగా ప్రయత్నం చేస్తారన్నది కూడా చెప్పే ప్రయత్నం చేస్తూనే ప్రజల మద్దతుని ఆయన చూరగొనే ప్రయత్నం అయితే చేస్తూ వస్తున్నారు. అలానే తెనాలిలో పార్టీకి సంబంధించిన political affairs committee chairman Nadendla Manohar పోటీ చేస్తున్నారు. ఆయన్ని కూడా గెలిపించాలన్న ఉద్దేశంతో ఇవాళ తెనాలి వెళ్లాల్సి ఉన్నప్పటికీ కూడా జ్వరం వచ్చిన కారణంగా ప్రస్తుతం ఆ ఆ పర్యటన అన్నది వాయిదా పడింది. అలానే ఉత్తరాంధ్రకు సంబంధించిన పర్యటన కూడా వాయిదా పడింది. త్వరలోనే అంటే రెండు నుంచి మూడు రోజులు ఆయన రెస్ట్ తీసుకుంటారు కాబట్టి ఆ తర్వాత పవన్ కళ్యాణ్కి సంబంధించిన పర్యటన ఏదైతే ఉంటుందో దానికి సంబంధించిన పూర్తి స్థాయి షెడ్యూల్ని janasena party అధికారికంగా ప్రకటించే అవకాశం అయితే ఉంది.